హాయ్ హలో నమస్తే, welcome back to our channel M S R dairy. Friends, మళ్ళీ మనకైతే ఎనిమిది కేజీల పెరుగు అయితే ఆర్డర్ అయితే వచ్చిందనమాట. ఆర్డర్ వచ్చిన వాళ్ళైతే మన మన ఊర్లోనే మునుగోటి మహేందర్ వాళ్ళ అబ్బాయిది బర్త్డే ఉందన్నమాట. సో మనకైతే ఎనిమిది కేజీల పెరుగు అయితే ఆర్డర్ ఇచ్చినారు. పది లీటర్ పాలు పాలు అయితే ఆర్డర్ ఇచ్చినారు. పాలు వచ్చేసి ఎనభై రూపాయలు లీటరు, పెరుగు వచ్చేసి వంద రూపాయలు కేజీ ఉంటుంది. సో మళ్ళీ మనకైతే ఎనిమిది కేజీల పెరుగు అయితే ఆర్డర్ చేసారు కాబట్టి ముందు ప్రాసెస్తోని మనం పెరుగు అయితే రెడీ చేయడానికి అయితే స్టార్ట్ చేసాం చూడండి. ఈసారి ఏంటంటే పెరుగు ఎనిమిది కేజీలు కదా, సో మనం అందుకే పెద్ద స్టవ్ అయితే వాడుతున్నాము. మీరు చూడొచ్చు వీడియోలో. సో మన పా పెరుగు వచ్చేసి మనం ఎనిమిదిన్నర లీటర్ల పాలు అయితే తీసుకున్నాము. సో తీసుకొని గిన్నెలో పోసేసి స్టార్ట్ అయితే చేసాము చూడండి. సో పాలు అనేది కాగబెట్టడం మెయిన్ ఇంపార్టెంట్. మంచిగా తక్కువ లీటర్లు అయినా ఎక్కువ లీటర్లు అయినా కాగబెట్టేది ప్రాసెస్ అయితే సేమ్ ఇట్లానే ఉంటుంది. కానీ కాగబెట్టే విధానం కొంచెం చూసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే మనం తక్కువ ఉన్నప్పుడు కొంచెం కేర్ తక్కువ తీసుకుంటాం, పెరుగు ఎక్కువ కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకొని తీసుకోవాలి. పాలు చూడొచ్చు మీరు ఎట్లా మసులుతున్నాయో. ఈ విధంగా మసులుతున్నాకనే తీస్తాం మేమైతే పాలైతే. పాలైతే తీసినాం చూడండి. ఇప్పుడు మొత్తానికైతే పాలైతే అంత నీట్గా మసలబెట్టి బాగా మసలబెట్టి తర్వాతనే తీసాం చూడండి. తీసి ఒక స్టీల్ గిన్నెలు అయితే పోస్తున్నాం చూడండి. స్టీల్ గిన్నె ఎందుకు వాడతామంటే ఆల్రెడీ వీడియోలో చెప్పినాను నేను, కొంచెం వేడి తగ్గించడానికి కానీ స్టీల్ గిన్నెలో వాడతాం ఎక్కువ మేము. ఎందుకంటే మనకు ఊళ్ళల్లో ప్లాస్టిక్ దొరకడం అంటే కొంచెం కష్టం. ఎందుకంటే బకెట్ మళ్ళీ ప్లాస్టిక్ తెచ్చి అమ్మాలంటే మనం కొంచెం ఇబ్బంది. సో అందుకే స్టీల్ గిన్నె అయితే మనకు రిటర్న్ ఇచ్చేస్తారు కాబట్టి మళ్ళీ స్టీల్ గిన్నె వాడతాం అనమాట. సో స్టీల్ గిన్నెలో పోసి కొంచెం వేడి తగ్గిందాక ఉంచి తర్వాత పర్మెంటేషన్ అదే పెరుగు స్టార్ట్ చేసాం చూడండి. పెరుగు కొంచెం వాటర్ లాగా చేసుకొని దాంట్లో యాడ్ చేసి మిక్సింగ్ చేయాలి. మిక్సింగ్ అనేది కొంచెం ఇంపార్టెంట్ అండి. ఏంటంటే బాగా మిక్స్ చేయడం వల్ల ఏంటంటే కొంచెం ఎక్కువసేపు మిక్స్ చేస్తే కొంచెం తొందర తోడుకోవడానికి అవకాశం ఉంటుంది అనమాట. మీరు చూడొచ్చు వీడియోలో, అంత బాగా మిక్స్ చేస్తేనే పెరుగు అనేది తొందరగా అవుతుంది. సో వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి. Thank you watching my video. ఇలాంటి వీడియోకి అయితే మనం సబ్స్క్రైబ్ చేయొచ్చు. అలాగా మీకు పాలు కావాలన్నా పెరుగు కావాలన్నా మనకైతే ఆర్డర్ చేసుకో. మన నెంబర్ వచ్చేసి nine six four two four one nine three eight five. ఈ నెంబర్కి వాట్సాప్ అయినా చేయొచ్చు, మామూలు కాల్ అయినా చేయొచ్చు. Thank you watching my video. Video నచ్చితే లైక్ అయితే చేయండి. Bye bye.